ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూసి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తోమా పేరు మనము వినినప్పుడు మనం మొదటగా ఆలోచించేది సందేహించేవాడు అని. కానీ ఆయన కథను లోతుగా మనము పరిశీలించినప్పుడు మనకు తెలుస్తుంది, ఆ సందేహము లోపము కాదు, నిజమైన విశ్వాసానికి మార్గము అని. మరణముంది సమాధి చేయబడి పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆ సమయంలో ఒకవేళ మనం అక్కడ ఉండి ఉంటే మనలో ఎంతమంది మీ సందేహించకుండా నమ్మి ఉండేవాళ్ళమో ఆలోచన చేయండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలోని సందర్భాన్ని మనము ధ్యానించినప్పుడు మరణించిన లాజరును చూడవలనని యేసుక్రీస్తు అక్కడికి వచ్చాడు. ఈ వాక్యమును బట్టి ధైర్యవంతుడైన తోమాగా మనము పిలిచి ఉండవచ్చు కదా. తాను మరణానికి అప్పగించుకునే దిశగా ప్రభు ఉద్దేశపూర్వకంగా అడుగులు వేస్తున్నప్పుడు తోమా చూపించిన ధైర్యము ప్రశంసనీయం. తోమా ఉద్దేశాలు తన క్రియల కన్నా ఘనమైనవిగా అనిపించాయి. నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూసి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని తోమా ఒక రుజువు కోరినప్పటికీ పునరుత్థానుడైన ప్రభు తోమాతో తన పునరుత్థాన బలమును ప్రత్యక్షపరుచుకున్నప్పుడు నా ప్రభువా, నా దేవా అనకుండా ఉండలేకపోయాడు. నిజమైన సందేహము వెలుతురు కొరకు అన్వేషిస్తుంది. అపనమ్మకము చీకటితో తృప్తి పడిపోతుంది. విశ్వాస జీవితంలో దేవుని శక్తిని తనకు తానే రుజువు పరుచుకొని సాక్ష్యాధారము కలిగి జీవించడమే నిజమైన విశ్వాసము. తోమాలో అదే విశ్వాసము మనము చూడగలం. ఆనాడు యేసు ప్రభు తోమాకు ఇచ్చిన జవాబు నేడు సందేహించే మనకు మన నమ్మకాన్ని అమరిత అపరిమితమైనటువంటి ఆదరణను కలగజేస్తుంది. నిజమైన సందేహాలతో క్రీస్తును అన్వేషించిన తోమా క్రొత్త వెలుగుల దిశగా భారతదేశానికి సువార్త ప్రకటించి క్రీస్తు నిమిత్తము హతసాక్షి అయి నేడు మనకు నిదర్శనముగా నిలిచిపోయాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నిజమైన సందేహము నిన్ను ప్రభు దగ్గరకు నడిపిస్తుంది. అపనమ్మకము నిన్ను ప్రభువు నుండి దూరము చేస్తుంది. కనుక నిస్సందేహమైన విశ్వాసముతో అడుగులు ముందుకు వేయుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.